ట్యాక్స్ల ద్వారా వచ్చేటటువంటి ఆదాయం 5,68,10,000. అసైన్డ్ ఆదాయం మనకేమీ లేదండి. పన్నేతర ఆదాయం 6,79,60,000. అందులో నుంచి తప్పనిసరిగా చేయవలసినటువంటి శాసనాత్మక చెల్లింపులు, ఛార్జీల వ్యయం, అవుట్సోర్సింగ్ సిబ్బంది జీతాలు, వేతనాలు, పిఎఫ్లు 5,15,00,000. పారిశుద్ధ్య నిర్వహణ వ్యయం 1,45,15,000. విద్యుత్ ఛార్జీల చెల్లింపు 15,50,000. విద్యుత్ ఛార్జీల చెల్లింపు వాస్తవానికి పట్టణ ప్రగతి నిధుల నుంచి చెల్లిస్తున్నాం కాబట్టి ఈ సాధారణ నిధుల్లో 15,50,000 చూపడం జరిగింది. రుణాల చెల్లింపు ఏం చేయట్లేదు. గ్రీన్ బడ్జెట్ 10% 1,24,77,000. ఇది పోగా మిగులు బడ్జెట్ నుండి ఇతర నిర్వహణ వ్యయం 2,07,35,000. మిగులు బడ్జెట్లో 1/3 బడ్జెట్ను తప్పనిసరిగా కేటాయించవలసి ఉంది. అది అభివృద్ధి చెందుతున్న లేదంటే నివాస యోగ్యమైనటువంటి మురికి వాడల లాంటి వాటి దానికి 79,98,000 కేటాయించడం జరిగింది. మిగిలిన ప్రజా సౌకర్యాల కల్పన అంటే వార్డుల వారీగా అభివృద్ధి పనుల కోసం 1,59,95,000ను అంచనా వ్యయంగా చూపడం జరిగింది. ఇది కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చేటటువంటి 6,33,00,000 నిధులు అనేవి అదనపు నిధులని భావించారు. ప్రభుత్వ ఉత్తర్వులు 504 504114 బడ్జెట్ 2023 తేదీ 28/12లోని ఆదేశాల క్రమము ప్రజల సంక్షేమం కొరకు తప్పనిసరిగా వ్యయం చేయవలసి ఉన్నందున కేటాయింపులను 1/3 వంతు కేటాయింపులు 79,98,000 గాను, వార్డుల వారీగా అభివృద్ధి కోసం 1,59,95,000 గాను అంచనా వేయడం జరిగింది. కావున పైన చూపిన విధంగా 2024-25 సంవత్సరానికి చిత్తు అంచనా ఆదాయ వ్యయాలు, 2023-24 సంవత్సరానికి సవరణ అంచనా వ్యయాలను బడ్జెట్ పరిశీలనకై కౌన్సిల్ ముందు ఉంచడం జరిగింది. ఈ కౌన్సిల్ ఇట్లాంటి ఈ వివరాలన్నింటినీ కూడా మీకు ఎక్సెల్ షీట్లో క్లియర్గా ఇవ్వడం జరిగిందండి. అందులో భాగంగా మొదటి షీట్ చూడండి సార్.
ఇందులో ఆదాయాలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం ఇవ్వడం జరిగింది. ఈ బడ్జెట్లో గవర్నమెంట్ నిర్ణీత ప్రొఫార్మా ప్రకారము జారీ చేయడం జరిగింది. అందులో భాగంగా మొదటి వరుసలో గత సంవత్సరం 2022-23లో వచ్చినటువంటి ఆదాయాన్ని చూపడం జరిగింది. 2023-24 రెండవ వరుసలో గత సంవత్సరం మనం పెట్టుకున్నటువంటి బడ్జెట్ను ఉంచడం జరిగింది. మూడో వరుసలో గత 10 నెలల కాలంలో వచ్చినటువంటి ఆదాయాన్ని చూపడం జరిగింది. ఇక సవరణ బడ్జెట్ను నాలుగో వరుసలో, అంచనా బడ్జెట్ను ఐదో వరుసలో చూపడం జరిగింది.